సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా అనంతగిరి పోలీస్ స్టేషన్ పరిధిరోడ్డు భద్రత, సైబర్ నేరాలు మరియు డ్రగ్స్ గంజాయి లపై అవగాహన. యువత సామాజిక భద్రతపై అవగాహన కలిగి ఉండాలి. దేశ భవిష్యత్తు యువత నడవడికపై ఆధారపడి ఉంది. ప్రమాదాలు, చెడు అలవాట్లు గుర్తించాలి. సామాజిక అంశాలు, రోడ్డు భద్రత, మాదకద్రవ్యాల నిర్మూలనపై అనంతగిరి పరిధి అనురాగ్ ఇంజనీరింగ్ కళాశాల నందు జరిగిన అవగాహన కార్యక్రమంలో కోదాడ DSP Sridhar Reddy, Kodad rural CI Rajitha Reddy, స్థానిక C Naveen Kumar, M V I M D Jilani, police అధికారులు, కళాశాల యాజమాన్యం పాల్గొన్నారు. పోలీసు కళాబృందం ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో పోలీసు కళాబృందం సభ్యులు సామాజిక అంశాలు, రోడ్డు ప్రమాదాలు, మాదకద్రవ్యాల నిర్మూలన, యువత ఆదర్శాలు, యువత లక్ష్యాలు పలు అంశాలపై ఆటపాటలతో విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కోదాడ DSP శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలు, చెడు అలవాట్లకు లోనై వారి బంగారు భవిష్యత్తును కోల్పోతున్నారు. తద్వారా దేశం యువశక్తిని కోల్పోతుంది. ఇలాంటి పరిణామాలు అభివృద్ధిని, సామాజిక భద్రతను దెబ్బతీస్తాయి. కావున ప్రతి ఒక్క విద్యార్థి, యువత సామాజిక భద్రతపై అవగాహన కలిగి ఉండాలని, సమాజంలో మంచి చెడుల పట్ల స్పృహ ఉండాలని, ప్రమాదాలను గుర్తించాలని కోరారు. ఒక వ్యక్తి రోడ్డు ప్రమాదంలో మరణించడం వల్ల వారి కుటుంబం వీధిపాలవుతుందని, రోడ్డు ప్రమాదాల నివారణలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని, మరీ ముఖ్యంగా యువత అజాగ్రత్తగా వాహనాలు నడపొద్దని కోరారు. మాదకద్రవ్యాలను నిర్మూలించడంలో యువత ప్రాథమిక భూమిక పోషించాలని, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, తల్లిదండ్రుల కష్టాలను తెలుసుకోవాలని, విద్యార్థిని విద్యార్థులు అందరూ నైతిక విలువలను పెంపొందించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమం నందు Anurag engineering college vice chairman Jayapal Reddy, ఆవ్ పాండురంగ ప్రసాద్ మరియు భూపతిరావు, ఇన్ఛార్జి ప్రిన్సిపల్ ఎంవి శివప్రసాద్, జాతీయ సేవా సంస్థ కోఆర్డినేటర్ వెంకటేశ్వరరావు, పోలీస్ కళాబృందం ఇన్ఛార్జ్ ఎల్లయ్య, గోపయ్య, కృష్ణ, నాగార్జున, ఈశ్వరచారి, గురులింగం, పోలీస్ సిబ్బంది కానిస్టేబుల్ జానీ పాషా, రవీందర్ నాయక్, సాయి కృష్ణ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇస్తావా ఇవ్వవా? అవునా కదా చెప్పండి. కొంత ఇంపార్టెన్స్ అంటే అటెన్షన్ ఇస్తావా లేదా? At least you try to understand it, why is telling that, why or she is telling that. So అలానే ఉంటుందండి ఇక్కడ కూడా impact. So we have to discuss good or bad, at least with our own family, and wherever we get opportunity, in the classroom, in the in the uh, friend circle, in a function.
అప్పుడు మాత్రమే నీకు నువ్వు ఆ నీ సబ్ కాన్షియస్ మైండ్లోకి you will you will give the feed to that that what is bad and what is good. Then ultimately it will helpful helpful to others also. There there is no shortcut in life. అందరూ చెప్తారు, there is no shortcut for victory or success in life. Only hard work and persistence. Hard work may not be stands you in the heights of the success, but it will definitely hundred one percent will make you a confident personality who can deal everything, anything with confidence, with knowledge. Abdul Kalam గారి దోస్తున్నారు, ఆయన కూడా ఈయనతోనే షేప్ అయ్యారు. ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కాకపో కాకపోలేదు. ఆయన శిష్యుడు ఉన్నాడు సుర్జేత్ పాల్ అని, ఆయన ఫాలోవర్ ఉన్నాడు. ఆయన ఆయనంత పెద్దగా కాకపోవచ్చు, కానీ because of the spirit he got from his mentor, his guru Abdul Kalam, he's writing now number of books more than Mister Abdul Kalam. కాబట్టి హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని నేను హామీ ఇవ్వలేను, బట్ డెఫినెట్ గా నీకు కాన్ఫిడెన్స్ ఇస్తుంది. నువ్వు చాలా హార్డ్ గా లైఫ్ లో అన్ని కూడా ఫేస్ చేస్తావు. అదే షార్ట్ కట్ లో నువ్వు సక్సెస్ పొంది నువ్వు ఐఐటి సీట్ సాధించో లేదా గేట్ లో ఎంటెక్ కొట్టేసి నువ్వు ఎక్కడో చేసినా కూడా you cannot stand longer time. You have to face music in life, harder music, and that ends in a tragedy way also sometimes. So this is all the personality development. Coming to my road safety, నేను రోడ్ సేఫ్టీ గురించి పెద్ద లెక్చర్స్ ఇవ్వను. Statistics. I never ever allowed a mobile phone to her till her third year. Third year first semester. And I am sure that out of one fifty, at least one twenty to one thirty of you people might have bought the mobile phone in your inter, and very unfortunate, even some of ten to twenty people in tenth class also. Very dangerous mobile. And even that in third year, I allowed that mobile on time basis and without internet for first six months. That is the basic phone. When she realized how to use it and how, how to avoid it, then the smartphone in the second semester.
And my son is studying at intermediate first year, up to tenth class, he was in Rishi Valley School, Jiddu Krishnamurti School. So unfortunately, he didn't listen me to join arts in the same school. But okay, ఇక్కడ రిజల్ట్స్ చేశాను, but home tuition and home education. And till date, he don't, he doesn't have the mobile and will not allow to touch even his mom's or dad's or sister's mobile. The moment any of us, అంటే మా ముగ్గురిలో ఎవరో ఒకరు చూసినా కూడా ఒక one day twenty four hours punishment for him that nobody will speak to him. This is the punishment, this is the family law, and that is being followed strictly. So ఎందుకు చెప్తున్నాను నేనంటే, నా ఎగ్జాంపుల్ మీకు చెప్పకపోతే ఈయన వచ్చాడు బాగా చెప్తాడు పోతాడు అనుకుంటారు, అందరు చెప్పే వాళ్ళే వినే వాళ్ళే తక్కువ అనుకుంటారు. సో ఇది పేరెంట్స్ నుంచి కూడా కొంత నెగ్లెక్ట్ ఉన్నది అని చెప్తున్నాను. మీరు అనుకోవచ్చు ఫస్ట్ సెమిస్టర్ లో మొత్తం మొబైల్ ఫోన్ లో పంపిస్తారు, కాలేజ్ చైర్మన్ గారు, కాలేజ్ ప్రిన్సిపల్ గారు మా మీటింగ్ చేయరు, ఎలా మళ్ళా. ఎస్, నేను కూడా కోవిడ్ టైంలోకి వెళ్ళి వచ్చాను. కోవిడ్ టైంలో క్లాసెస్ అయినాయి. అయినప్పుడు మన ఇంట్లో టీవీ ఉండదు, స్మార్ట్ టీవీ మామూలు T V. Why don't listen in the open network? నువ్వేం చేస్తున్నావు తల్లి తెలుస్తుంది, తల్లి అంటే పనికి పోతాడు, కనీసం సిబ్లింగ్స్ తెలుస్తుంది. ఎవరన్నా ఓపెన్ టీవీలో చూసారా లెసన్స్ కోవిడ్ టైంలో? అందరికీ సపరేట్ స్క్రీన్స్. ఎందుకు? చదువు కంటే ఎక్కువ మిస్యూజ్ చేయడానికి యూజ్ చేస్తారు. అందుకే మన దగ్గర ఒక పెద్ద మిస్టేక్ ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎందుకు చెప్తున్నా అంటే ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నా. మనం చెడు ఎంత ఫాస్ట్ గా నేర్చుకుంటున్నామో మంచి అంత డిలే చేస్తున్నాం. ఏదన్నా కానీ ఇప్పుడు ఎవరో చెప్పారు, సార్ చెప్పారు పుష్ప టూ అని, వాడు కూడా విధవా, వాడు ఇలా చెప్పగానే దీన్ని మాత్రం ప్రతి ఒక్కడు ఆల్మోస్ట్ స్టూడెంట్స్ లో నైన్టీ పర్సెంట్ ఇలా అలవాటు. ఎవరైనా మీరు చేతులు ఎత్తండి, నాకు ఇందులో వింగ్స్ ఆఫ్ ఫైర్ చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. What to be honest, be honest at least for now, be honest. Anybody has gone through the Wings of Fire book? Really? Anybody? Any of you girls or boys? No. This is the status of our our students in India.
Earlier earlier it was there in our curriculum.
Yes, curriculum లో అది ఉంది మళ్ళీ, బట్ అది పుష్పాను చూసినంత ఇంట్రెస్ట్ గా తండ్రిని తల్లిని బాధించి అబద్ధాలు చెప్పి ఏదో దానికని చెప్పి వెయ్యి రూపాయలు ఐదు వందలు టికెట్ తీసుకొని పోయి తొక్కిసలాడై చొక్కా చింపుకొని అదొక ఎక్స్ట్రా ఖర్చు.
లేదు.
ఫస్ట్ రోజు, రెండో రోజు, మూడో రోజు చూస్తాము, లేకపోతే ఓటీటీ చూస్తాము, ఆ రోజు ఏదున్నా వదిలిపెట్టేసి. But this interest somehow unfortunately we are not showing in shaping our own life. Everyone should not become Allu Arjun. Allu Arjun has his own struggle story, but we don't read it. That is the problem. Allu Arjun, end of the day, wants to make the money. ఆయన ఒప్పుకుంటాడు, నేను చెప్పడం కాదు, ఆయన ఒప్పుకుంటాడు. సినిమా ఎందుకు తీసావా అంటే లాభాల కోసం తీసా అని చెప్తాడు. సమాజాన్ని బాగుపరచడానికి చెడు చెడు గురించి తీయట్లేదు అంటాడు. ఇంకొక లక్షణం ఏం చెప్తా అంటే ఉన్నది చెప్తానని తీస్తున్నా అంటున్నాడు. ఉన్నది చెప్పి బాగుపడతారని ఆయన మీనింగ్, కానీ ఆ మీనింగ్ కాదు, ఆయన మనసు కూడా తెలుసు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే లేని దాన్ని మనం చూడని నేర్చుకొని మనము ఇలా అంటున్నాం.
నా కొడుకా నే కన్న కలలను కాలరాసినవు గదరా, ముద్దుల కొడుకా నిన్ను మురిపంగా సాధినా కానరాని లోకానికెళ్ళినవు, కన్నీళ్ళే మాకు మిగిలించినవు, కన్నీళ్ళే మాకు మిగిలించినవు. రోడ్డు ప్రమాదంలో కన్ను మూసిన కొడుక నీ కన్న కలలను కాలరాసినవు గదరా, నీ కన్న కలలను కాలరాసినవు గదరా. రోడ్డు ప్రమాదంలో కన్ను మూసిన కొడుక నీ కన్న కలలను కాలరాసినవు గదరా, నీ కన్న కలలను కాలరాసినవు గదరా, నీ కన్న కలలను కాలరాసినవు గదరా. చిన్నతనంలోన మీ నాన్న కన్ను మూస్తే కూలినాలి చేసి నిన్ను పెద్ద చేసి, కూలినాలి చేసి నిన్ను పెద్ద చేసి, కాలేజీ చదివి కొలువు చేస్తావనుకుంటే, కాలేజీ చదివి కొలువు చేస్తావనుకుంటే, నడిరోడ్డున నెత్తుటి మడుగులో నీ తనువు సాలించినావులే, నీ తనువు సాలించినావులే. రోడ్డు ప్రమాదములో కన్ను మూసిన కొడుక నీ కన్న కలలను కాలరాసినవు గదరా, నీ కన్న కలలను కాలరాసినవు గదరా. కంతలోన ఇంటికి తిరిగొస్తానని చెప్పి ఫోను నాకు చేస్తివి, నేను ఎదురు చూస్తిని, ఫోను నాకు చేస్తివి, నేను ఎదురు చూస్తిని. పిడుగులాంటి నీ మరణం ఈ తరమే రోధించే, పిడుగులాంటి నీ మరణం బీదలనే రోధించే.
నీవు లేవన్న నిజం కొడుకా, నేను నమ్మలేకపోతున్నరా,
నేను నమ్మలేకపోతున్నరా. రోడ్డు ప్రమాదములో కన్ను మూసిన కొడుక, నే కన్న కలలను కాలరాసినవు కదరా, నే కన్న కలలను కాలరాసినవు కదరా.
ముద్దుల కొడుకా నిన్ను మురిపంగా సాకినా,
ముద్దుల కొడుకా నిన్ను మురిపంగా సాకినా,
కానరాని లోకానికెళ్ళినవు, కన్నీళ్ళే మాకు మిగిలించినవు,
కన్నీళ్ళే మాకు మిగిలించినవు. రోడ్డు ప్రమాదములో కన్ను మూసిన కొడుకా, నే కన్న కలలను కాలరాసినవు కదరా, నే కన్న కలలను కాలరాసినవు కదరా, నే కన్న కలలను కాలరాసినవు కదరా, నే కన్న కలలను కాలరాసినవు కదరా,
నే కన్న కలలను కాలరాసినవు.